Hey guys, welcome back to our channel me Barbie girl. So ఈరోజు మా ఆఫీస్లో బీవెల్ ఫెస్ట్ అని 3 days conduct చేశారనమాట. ఇది డే 1. సో అందరూ డ్యాన్స్ చేస్తున్నారు కదా. సో ఇది హార్ట్, సోల్, మైండ్, బాడీకి అనమాట. సో మన చైల్డ్హుడ్లో మనం ఏమేమి గేమ్స్ ప్లే చేసామో సో అవి మళ్ళీ ఇక్కడ వీళ్ళు కండక్ట్ చేశారనమాట. ఈ 3 days ఫుల్గా గేమ్స్ అయితే పెట్టారు. సో వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఫుల్ డ్యాన్సులు వేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళేమో నా ఫ్రెండ్స్ అనమాట. అండ్ ఇంక 3 days కూడా ఇలాగే ఉంటుంది. అండ్ ఇంకా డెకర్ అయితే ఎంత బాగా చేశారంటే మల్టీ కలర్స్తో అండ్ ఇంకా లైట్స్ అవి పెట్టి నాకైతే చాలా నచ్చింది. సో పిక్స్ తీసుకోవడానికి కూడా బాగుంటుంది కదా. సో అందరూ పిక్స్ దిగుతున్నారనమాట. సో మేము కూడా అలాగా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. అండ్ ఇంకా లైట్స్ అండ్ ఇంకా బ్యాక్గ్రౌండ్ బీవెల్ ఫెస్ట్ అనమాట. సో ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకర్ అయితే నాకైతే చాలా నచ్చింది. అండ్ ఇంకా చాలా స్టాల్స్ అయితే పెట్టారు. స్టాల్స్ దగ్గర మేము ఏం చేసామంటే శాంపుల్గా టేస్ట్ చేయమని కొన్ని ఐటమ్స్ పెడతారు కదా. సో మేము కొనేదేం లేదు కానీ ప్రతి స్టాల్ దగ్గర ఐటమ్స్ అయితే టేస్ట్ అయితే చేసేసాము. మేమైతే ఏం తీసుకోలేదు. సో ఇక్కడ ఏంటంటే స్టాల్స్ కొన్ని పెట్టారు. So zero oil, zero sugar, fruits and ఇంకా స్వీట్స్, కేక్స్ ఇంకా అలా పెట్టారనమాట. సో కాస్ట్ అయితే మనం అసలు కొనలేమండి. ఇంకా ఆఫీస్లో పెట్టారు కదా, సో కొంతమంది అయితే కొంటారు. సో మేమైతే ఏం తీసుకోలేదు. అండ్ ఇంక ఇలాంటి క్యూట్ క్యూట్ బొమ్మలు అయితే పెట్టారనమాట. అండ్ ఇక్కడ మిల్క్ కర్డ్ ప్యాకెట్స్ పెట్టారు. నాకు ఇవి ఎందుకు పెట్టారో అర్థం కాలేదు. అండ్ ఇంకా హ్యాండ్మేడ్ బ్యాగ్స్ అనమాట ఇవన్నీ. సో క్యూట్గా భలే ఉన్నాయి. సో ఇంకా చిన్న చిన్న పర్సెస్, బ్యాగ్స్ అండ్ ఇంకా చూసారు కదా. అండ్ ఇంకా హ్యాండ్మేడ్ అనమాట ఇవన్నీ. సో భలే ఉన్నాయి, నాకైతే నచ్చాయి అనమాట. అండ్ ఇంకా కొన్నిటి దగ్గర ఇయర్ రింగ్స్ అనుకుంటే ఇవి రింగ్స్ లాగా ఉన్నాయి. సో ఇవన్నీ హ్యాండ్మేడే. అండ్ ఇంకా హనీ అవి ఉంటాయి కదా. సో ఇంకా కాస్ట్ అయితే చాలా ఎక్కువ, 250, 350 అలా. అండ్ ఇప్పుడు ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు అని చెప్తున్నారు కదా. సో నిజమే, ప్లాస్టిక్ కన్నా ఇలాంటివి యూజ్ చేస్తే మనకి బాగుంటుంది అనమాట. అండ్ ఇంకా డ్రెస్సెస్ ఏం పెట్టలేదు ఏంటా అని చూశాను. సో ఫైనల్గా అయితే ఇక్కడ ఒక స్టాల్ అయితే పెట్టారు, కానీ అక్కడ ఏం నచ్చలేదు అంతగా, ఏమీ బాగాలేదన్నమాట. డ్రెస్సెస్ అవి ఓల్డ్ మోడల్ అనిపించినాయి. సో కొన్ని బాగున్నాయి కానీ అవి నేను అయితే యూజ్ చేయను. సో ఇక్కడ శాంపుల్ ఐటమ్స్ అయితే పెట్టారు, బిస్కెట్స్ అవన్నీ. సో మేము టేస్ట్ అయితే చేసాము. సో ఇక్కడ ఏంటంటే మన స్ట్రెస్ చెక్ చేసుకోవడానికి వీళ్ళ దగ్గర ఒక మిషన్ అయితే ఉంది. మేమైతే చెక్ చేసుకున్నాము. అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట, అది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అని చెప్పి మేము చెక్ చేసుకున్నాము. కానీ అది ఫేక్ అనుకుంటా, ఒకసారి ఒకలాగా ఇంకోసారి ఒకలాగా చూపిస్తుంది. సో ఇంకా ఇలా ఒక కార్డ్ అయితే ఇచ్చారు, దీంట్లో ఇలా ఉన్నాయన్నమాట. నేను బయట స్టాల్స్ అన్ని చూసేసాక లోపలికి వచ్చాక ఇంకా ఇలాంటి స్టాల్స్ అయితే పెట్టారు. సో బ్రౌనీ ఇది. సో టేస్ట్ అయితే చూసాను కానీ నాకు అసలు నచ్చలేదు టేస్ట్ అయితే. బ్రౌనీ ఇలా ఉంటుందా అనిపించింది. సో బయట తింటే ఇంకా బాగుంటుంది కానీ. సో ఇంకా లడ్డూలు అయితే అండ్ ఇంకా స్వీట్స్ కూడా పెట్టారు. Zero oil, zero maida, zero sugar అనమాట. సో ఇవి అవి.
One way of connecting to your inner child is through games. You can play, like just go back to your
అక్కడ ఆవిడ ఏం చెప్తుందంటే ఇక్కడ చాలా గేమ్స్ అయితే ఉన్నాయి మీ చైల్డ్హుడ్కి సంబంధించి, మీరు చిన్నప్పుడు ఏవైతే ఆడుకున్నారో సో ఆ గేమ్స్ అన్నీ ఇక్కడైతే పెట్టాము. సో ప్రతిదీ గేమ్స్ అయితే ఆడండి, ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయండి అని చెప్తుంది అనమాట. సో ఇక్కడ మేమైతే కొన్ని ఐటమ్స్ తీసుకుని ఆడుకుంటున్నాము. బబుల్స్ ఊదుతాం కదా, సో అదైతే నేను ఫుల్గా ఎంజాయ్ చేశాను. అండ్ ఇంకా ఇవన్నీ టెంట్ హౌస్ లాగా భలే డెకరేట్ చేశారనమాట. సో ఇది రింగ్, ఇది వేయడం ఎవరికి రావట్లేదు. అండ్ ఫైనల్గా మా ఆఫీస్లో ఫారెస్ట్ జోన్ కూడా పెట్టేశారు. సో లోపలికి వెళ్తే వాళ్ళు మెడిటేషన్ చేయించి కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను వెళ్ళలేదు కానీ మా ఫ్రెండ్స్ అయితే వెళ్ళారు. అండ్ ఇంకా ఇది సోల్ జోన్ అనమాట. బెడ్స్ లాగా వేసేసారు. సో ఇక్కడికి ఎక్కువ మంది రావట్లేదు. ఇది రిబ్బన్స్ అవన్నీ కలిపి చెట్టు ఉంటుంది కదా, దానికైతే కట్టేశారనమాట. సో ఇంకా ఒక అతను ఉన్నాడు కదా, అతను అలా చూస్తున్నాడు ఎవరు రావట్లేదు అని చెప్పి. ఇదంతా సోల్ జోన్ అంటారంట. అండ్ ఇంకేది మైండ్ జోన్. అండ్ ఇంకా టెంట్ హౌస్ లాగా డెకర్ అయితే చేశారు. సో ఇవి స్టాల్స్ లాగా అనమాట. ఆఫీస్ మొత్తం మల్టీ కలర్స్తో నిండిపోయింది. సో ఇంకా ఫుల్ బిజీగా ఉన్నారు అందరూ, ఎవరి పనిలో వాళ్ళు ఆడుకుంటున్నారు. అండ్ ఇంకా ఇది క్లే అనమాట. క్లేతో కొన్ని బొమ్మలు అయితే చేస్తాం కదా, సో మనకు నచ్చినట్టు ఏదైనా చేసుకోవచ్చు. సో కొంతమంది అయితే ఇలా చేశారనమాట, చేసి అక్కడ పెట్టారు. అండ్ ఇంకా రింగ్స్తో గేమ్స్, రింగ్స్ అండ్ ఇంకా కోలాటం లాగా ఉంటాయి కదా. సో ఇక్కడ స్కిప్పింగ్ ఉంది, ఆడుకుందామని తీసుకుంటుంటే ఆవిడ వద్దు నేను ఇస్తానని చెప్పి అని అన్నది. ఇంకా పరువు పోయింది, ఇంకా వెనక్కి తిరిగి కామ్గా వెళ్ళిపోయాము. అండ్ ఇంకా కొంతమంది రింగ్స్తో అయితే ఆడుతున్నారు. అండ్ ఇంక ఇది ఈ గేమ్ నేను నా చిన్నప్పుడు ఎప్పుడో ఆడాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ యాంపీ థియేటర్ దగ్గర కూడా ఇలా డెకర్ అయితే చేశారు.
Now everyone together, okay? 1, 2, 3, 4. Ooh, alele! Ooh, alele! Alele Chikatonga! Amasa, masa, masa! Ooh, alue, alue, alua. Are you guys ready? Are you guys ready for him?
So అక్కడ వాళ్ళు స్టేజ్ దగ్గర అరుస్తున్నారు కదా, వాళ్ళు ఎలా చెప్తే అలా మూమెంట్స్ చేయాలంట. సో సమోసా ఏదో అంటే బ్యాక్ నుంచి సమోసా పరోటా అని అరుస్తున్నారనమాట ఆఫీస్ వాళ్ళు. అండ్ ఇంకా ఇది బోర్డు అయితే పెట్టి మీకు నచ్చిన కార్డ్స్ రాయండి అని చెప్తే సినిమాలో డైలాగ్స్ ఉంటాయి కదా, అవన్నీ దీని మీద రాసేసారు. మళ్ళీ కొంతమంది ఆ డైలాగ్స్కి కౌంటర్స్ ఇస్తున్నారనమాట. అండ్ ఇంకా నేను క్లేతో ఒక ఫిష్ అయితే చేశాను. యాక్చువల్లీ నేను చేయలేదు. అక్కడ ఒక బాక్స్ ఉంటే బాక్స్ మూత ఉంటుంది కదా, దాని మీద ఫిష్ వచ్చి ఉంటే అది దింపేశాను అనమాట అలాగా. అండ్ ఇంకా మా ఫ్రెండ్ వినాయకుడు బొమ్మ చేసింది. అండ్ మా బ్రదర్ అయితే ఇలా ఎమోజీ అయితే చేశాడు. సో ఇక్కడ బెలూన్స్ మనకి మనమే ఊదుకుని కింద పడకుండా ఆడాలన్నమాట. సో మా ఫ్రెండ్ అయితే బెలూన్ ఎక్కడికో ఎగిరిపోయింది, ఇంకా ఆగిపోయింది, బ్లూ డ్రెస్ అమ్మాయి. అండ్ ఇంకా ఇది సెకండ్ టైం అనమాట బెలూన్స్ ఆడటం. ఫస్ట్ టైం ఆడినప్పుడు మా ఫ్రెండ్ బెలూన్ పగిలిపోయింది అనమాట. సో ఇంకా అన్నీ ట్రై చేసాం కదా, ఇది కూడా ట్రై చేద్దామని చెప్పి మేమిద్దరం అయితే కూర్చుని డ్రా చేస్తున్నాం. మొత్తం కంప్లీట్ చేద్దాం అనుకున్నాం కానీ మా వల్ల అయితే అవ్వలేదు.
సో ఇంకా మేమైతే 2 డేసే వెళ్ళాము, ఎందుకంటే క్రిస్మస్ కదా. సో క్రిస్మస్కి ముందు రోజు జరిగింది ఇది ఈవెంట్. సో 2 డేసే వెళ్ళాను, 2 డేసే షూట్ చేశాను అనమాట వీడియో. నైట్ అయితే డెకరేషన్ చాలా బాగుంది కదా, బాగా కనిపిస్తుంది. సో ఇంకా నేను క్రిస్మస్కి ఇంటికైతే వెళ్ళిపోయాను. అండ్ ఇంకా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.